కాబట్టి యెరూషలేమునకు వెళితే ఏం జరగాలి, ఏం జరిగింది అని అంటే, యెరూషలేమునకు యేసు ప్రభు వెళ్ళినందువలన ఆయన అప్పగించబడ్డాడు, ఆయన అపహసించబడ్డాడు, ఆయన ఉమ్మివేయబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, మరణ శిక్ష విధించబడ్డాడు, ఆయన చంపబడ్డాడు. అలాగుననే సమాధి కూడా ఆయనకి సంభవించింది, సమాధి చేయబడ్డాడు. ఇవన్నీ శ్రమలే. తిరిగి లేచారనేటువంటి తర్వాత చెప్పుకుందాం, పక్కన పెడదాం. కానీ శ్రమల్లో ఏమున్నాయి? ఏడు విషయాలు ఉన్నాయి. ఈ నలభై దినాలు యేసుక్రీస్తు ప్రభు వారు మనకేమన్నా చెప్పారా అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ప్రజలైనటువంటి వారికి కొన్ని విషయాలు చెప్పారు, కొన్ని విషయాలు చెప్పలేదు. అలాగని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పలేదు కదా, ఈ నలభై దినాలు మేము ఎందుకు ఉండాలి అని అనుకోలేదు. అనుకునేటువంటి వారి విషయంలో దేవుడు కూడా చాలా సంతోషపడేటువంటి వాడై ఉన్నాడు. చెప్పకపోయినా ఆశ కొలది విశ్వాసము కలిగి విశ్వాసులు చేస్తున్న ఈ ప్రార్థనల వైపు ఆయన చూసే దేవుడై ఉన్నాడు, వినే దేవుడై ఉన్నాడు, ఆలకించే దేవుడై ఉన్నాడు. వారి వారి విశ్వాసమును బట్టి చేసే ప్రార్థనలకు యేసుక్రీస్తు ప్రభువారు ఆటంకము కాదు.